రేవంత్ రెడ్డి వచ్చి మాట ఇచ్చిండు, ఇంతవరకు మళ్ళా రాలేదు. మాకు పోడు పట్టాలు కావాలి. పోలీసులు మా తాండా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఎలాగైనా మాకు న్యాయం జరిగేలా చూడాలి.
మాకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ముంపున గురి అవుతలేదు కదా. రేవంత్ రెడ్డి గారు ఇదే మంచిపాల రిజర్వాయర్ మీద ప్రాజెక్ట్ కట్ట మీద వచ్చేసి ముంపున గురి కాని అను మీకు ఇక్కడనే ఉంచుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. స్టిల్ ఇక్కడ మంచిపాలు వచ్చేసి ఈ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మా గిరిజనుల తరఫున మీ రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళని ఇక్కడ ముంపు గురి కావట్లేదు, పోడు పట్టాలు ఇష్యూ చేయమని చెప్పాను. నాకు 4 గ్రామ పంచాయతీలకు దగ్గర దగ్గర ఒక 2000 మంది వరకు పోడు పట్టాలు ఇష్యూ చేయాలక్క. ఆ ప్రాజెక్టు ముంపు గ్రామ అయితే రిమార్క్ రాసి పెట్టారు.
ఇంతకుముందు అది కూడా రెడీ అయింది అక్క. అది కూడా రెడీ అయింది కానీ మాత్రం దాంట్లో ఆపేసిరి. పోడు పట్టాల భూములకు రెడీ అయింది, దానికి ఆపేసిరి.
నాలుగు.
ఈ ఏరియా కొట్టిరని చెప్పేసి అక్రమంగా పెట్టింది.
ఎవరి మీద కేసు పెట్టిండ్రు అక్రమంగా?
అయితే అక్క
మీ మీద పెట్టిరా?
ఓకే.
ఈయన చేసిండు కదా, అయితే వీళ్ళని మాట్లాడడానికి వచ్చినప్పుడు ఇక్కడ జలంధర్ అని చెప్పేసి ఈయన కొద్దిగా యాక్టివ్ ఉంటాడు.
ఈయన
ఈయన మీద కక్షపూరితంగా వీళ్ళు కావాల్సి టార్గెట్ చేసేసి ఇక్కడ స్థానిక నాయకులు కల్పించి ఈయన మీద అక్రమంగా కేసు పెట్టించారు అక్క. ఇప్పుడు పాపం తిన సఫర్ అవుతారు. మీకు ఒకసారి మీ దృష్టికి తీసుకొచ్చి మీరు సిపి గారితో కూడా మాట్లాడారు, ఇప్పటి వరకు కూడా వాళ్ళకి చలనం లేదు.
అవును.
ఇంకోసారి మీ త్రూ పొద్దు ఈయన సిపి గారు కూడా మాట్లాడండి అక్క. ఈయన మీద కేసు ఉంది ఆల్రెడీ, తిన తిరుగుతున్నాడు పాపం, ప్రైవేట్ కేసు కూడా పెట్టిండు. ఏదో నా ఆర్థిక
ఇట్లా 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 ఎన్ని ఎన్ని ఎకరాల భూమిని ఈ చుట్టూలో వచ్చింది?
ఈ చుట్టూలా ఒక 1000 ఎకరాలు ఉంటాయి మేడం. 1000 ఎకరాలు ఉంటుంది, ఒక్కటిది కాదు, 1000 ఎకరాల దాకా ఉంటుంది.
1000 ఎకరాలకి ఇదే సమస్య ఉంది, ఇదే సమస్య.
ఇదే సమస్యలు. ఈ పాత లీడర్లు లేరా? ఇది మాకు రైతులకు మాత్రం గిట్లనే ఓతేస్తారు. మీ దగ్గర వస్తే వేరే వేరే విషయాలు మాట్లాడతారు.
యాడికి పో.
తర్వాత తండాలచ్చని మాకు మంచి గొప్పదన మాట్లాడి తాగిచ్చి మరి రైతులు గాను.